హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు దేవి నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి నైవేద్యం రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగినాక ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి వేయించి 2 కప్పుల నీళ్ళు పోసి ముద్దలు కట్టకుండా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని ఒక కప్పున్నర చక్కెర వేసుకొని కలుపుకొని రవ్వ ఉడికినాక చివరగా డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకుంటే రవ్వ కేసరి రెసిపీ రెడీ అవుతుంది. దేవి నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.